పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ఇది మిరాయ్ అనేటువంటి మూవీకి సంబంధించినటువంటి రివ్యూ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇందులో తేజ మెయిన్ రోల్ చేశారు. దాంతో పాటు శ్రేయా శరణ్ చాలా కాలం హీరోయిన్గా నటించారు. ఇప్పుడు ఈ సినిమాలో మెయిన్ రోల్ చేశారు. విలన్గా జనరల్గా ఎప్పుడు కుప్పిగంతులు వేస్తూ హీరోగా, కామెడీగా, లేకపోతే కామెడీ సినిమాలు, హీరో సినిమాలు, youthful movies, entertainment movies, love స్టోరీలు చేస్తూ ఉంటాడు. మంచు మోహన్ బాబు గారి కొడుకు మంచు మనోజ్ అన్న మంచి ఎనర్జెటిక్గా ఉంటాడు. కొంచెం లావ్ అయినట్టుంది, సినిమా కోసమే కొంచెం కొన్ని కేజీలు కూడా పెరిగినట్టున్నాడు. తను స్లిమ్గా ఉంటాడు. సో సినిమాకే కొన్ని కేజీలు పెరిగినట్టుగా కూడా మనకి చదివినప్పుడు, నేను కొన్ని పత్రికలలో, మ్యాగజైన్స్లో చదివినప్పుడు విన్నాను. సో ఈ సినిమాలోకి వచ్చేద్దాం. మిరాయి అనేటువంటి సినిమా వాళ్ళు మొదట్లోనే చెప్పారు. ఇందులో ఉన్నటువంటి పాత్రలు, సన్నివేశాలు, కథాకథనాలు ఎవరిని ఉద్దేశించినవి కావు, కేవలం కల్పితాలు మాత్రమే. దాంతో పాటు ప్రకృతికి, పర్యావరణానికి, జీవరాశికి ఎలాంటి హాని తలపెట్టలేదు, గ్రాఫిక్స్ ద్వారానే వాటిని చిత్రీకరించాము అన్న పద్ధతిలో వాళ్ళు చెప్పుకొచ్చారు. సో సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ రంగం, దాన్ని ఆ విధంగానే చూద్దాం. డిస్క్రిప్షన్లో కూడా మరింత సమాచారం పెడతాను, చూడండి. ఈ సినిమాకి సంబంధించి నేను 5 మార్కులకి 4 మార్కులు ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో ముందుగా విమర్శ చెప్పి నేను సబ్జెక్ట్లోకి వచ్చేస్తాను. విమర్శలు వినపడతా ఉన్నాయి. బౌద్ధ మతం నుంచి బ్రాహ్మణీకరణ హిందూ మతంలోకి తీసుకురావటమే ఈ సినిమా ధ్యేయంగా కనపడ్డది. డైరెక్టర్ ఆ పని చేశాడు. అందుకోసం సూపర్ డూపర్ హీరోలను కాకుండా ఒక బాలనటుడు హీరోగా చేసేటువంటి స్టార్ట్ చేశాడు తేజ. తేజ సజ్జ బాలనటుడుగా చేశాడు చాలా చిరంజీవి సినిమాల వాటిల్లో. సో ఠాగూర్ సినిమాలు అనుకున్నాను, శ్రేయ అండ్ చిరంజీవి చేసిన సినిమాలో పిల్లాడిగా చేసినటువంటి సందర్భం కూడా మనం చూస్తాం. సో ఇలా పిల్లాడు పెరిగి పెద్దోడే హీరోగా చేస్తున్నాడు, స్వాగతిద్దాం, ఆశీర్వదిద్దాం కూడా. సో కథకు సంబంధించే కొన్ని విమర్శలు బయట ప్రపంచంలో మనకి వినపడతా ఉన్నాయి. ఈ బ్రాహ్మణ సమాజంలోకి తీసుకోవటం, బ్రాహ్మణికల్ విధానాలను పాటించడం కోసం ఇది చేసినట్టుగా ఉంటుంటుంది. సో ముఖ్యంగా బ్రాహ్మిన్స్ ఆధిపత్య కులాలు అయినటువంటి వీళ్ళు హిందూ మతంలో తీసిపోయి అక్కడ ఇది చేసుకుంటూ వాళ్ళ వ్యాపారాల్ని, వాళ్ళ సామ్రాజ్యాల్ని, వాళ్ళ పెత్తనాన్ని కొనసాగించడానికి ఈ సినిమా తీశారని ముఖ్యంగా బీసీ సమాజం, బహుజన సమాజం నుంచి వినపడుతున్నమాట. సో అది అట్లుంచితే సినిమాని సినిమాలాగానే చూడాలా, ఎంటర్టైన్మెంట్గానే చూడాలి. ఇప్పటికే నేను చెప్పినట్టుగా కొన్ని ఫ్యాన్సీలు, కొన్ని గ్రాఫిక్స్, కొన్ని సనాతన, కొన్ని పురాతన, కొన్ని ఆధునిక పాలసీ ఇష్యూస్ తీసుకొని దీంట్లో మెర్జ్ చేసి ప్రేక్షకులకి సంబంధించి చాలా ప్రేక్షకులు బాగా వస్తూ ఉన్నారు. సో అటు పిల్లలకి, పెద్దలకి, మిడిల్ ఏజ్ వాళ్ళకి, స్త్రీలకి, పురుషులకి, చదువు వచ్చిన వాళ్ళకి, చదువు రాని వాళ్ళకి అందరికీ సినిమా అంటేనే జనరల్గా అట్లా చేస్తారు. మాతృభాషను రక్షించడంలో కూడా Telugu film industry తన పాత్రని పోషించింది అనేది చెప్పుకోక తప్పదు. సో ఇది ఇందులో కూడా అట్లనే భావించండి.
సో సోదరులారా, సోదరీమణులారా, ఇక సినిమాకి సంబంధించి వచ్చినప్పుడు కళింగ యుద్ధం అంటే అశోకుడు చెట్లు నాటించడని మనం చదువుతాము. అశోకుడు మొదట్లో ఒక హిందూ రాజు. ఆ హిందూ రాజు ఆ యుద్ధంలో రాజు అనేవాడు రాజధర్మం పాటించాలి. సో తర్వాత సీన్ కట్ చేస్తే అందులో కళింగ రాజ్యంలో యుద్ధం జరిగిన తర్వాత రియలైజ్ అయ్యి తను ఇన్ని మరణాలతోని, ఇన్ని చావులతోని, నేను ఈ రక్తంతోని, ఈ రక్తం వేర్లై పారిన దీని నుంచి నేను సామ్రాజ్యం నిర్మించాలని చెప్పేసి ఆయన బౌద్ధ మతంలోకి వెళ్తాడు. సో బౌద్ధ మతంలోకి వెళ్ళి యుద్ధాలు బంద్ చేయటం వల్ల రాజు అనేవాడు రాజధర్మం పాటించాలి ఎవరైనా సరే. సో నేను ఎప్పుడు కామన్ మ్యాన్ లాగా ఉంటానంటే కుదరదు. రాజు ఖచ్చితంగా క్షత్రియ ధర్మం, రాజధర్మం పాటించాలి. అది పాటించకపోవటం వల్ల సేమ్ బౌద్ధ మతమే పాటిస్తూ కొనసాగించడం వల్ల తర్వాత తన సామ్రాజ్యం ఏదైతే ఉందో అశోకుని సామ్రాజ్యం తర్వాత అతి తక్కువ పీరియడ్లోనే తర్వాత 2-3 తరాలకు వచ్చేసరికి అది కొలాప్స్ అయినటువంటి, వేరే వాళ్ళు ఆక్రమించుకొని వేరే రాజ్యాల్లో మెర్జ్ అయినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. సో కాకపోతే అశోకుడు స్టార్ట్ చేసిన బౌద్ధిజం, బౌద్ధ మతం ఏదైతే ఉందో అది ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా స్ట్రెంగ్తెన్ అవుతూ వస్తూ ఉన్నది. సినిమా స్టార్టింగ్ పేర్లు పడిన తర్వాత ఏదైతే ఉన్నదో కళింగ యుద్ధం జరిగిన తర్వాత రియలైజ్ అయినటువంటి అశోక్ చక్రవర్తి, అశోక్ సామ్రాట్, అశోక్ చక్రవర్తి ఇదవుతాడు. ఆ యుద్ధం నుంచి జ్ఞానోదయమై, ఆ యుద్ధం నుంచి ఇదైన తర్వాత, జ్ఞానోదయం అయిన తర్వాత తను 9 మత గ్రంథాలని 9 చోట్ల దాచిపెట్టే ప్రయత్నం చేస్తాడు. ఆ గ్రంథాలకు సంబంధించి అది అట్లా ఉంటుంది. ఆ 9 గ్రంథాలు ఒకసారి తీసుకొచ్చి ఒకసారి పెడితే మనిషికి దైవత్వం వస్తుంది. కానీ ఒక్కొక్క గ్రంథం 9 గ్రంథాలు 9 చోట్ల పెట్టడం, ఒక్కొక్క గ్రంథం ప్రపంచాన్ని రక్షించడం కోసం ఆ తెగల్ని జాతులను రక్షించడం ఎజెండాగా ఉంటుంది. సో ఆ విధంగా అశోకుడు స్టార్ట్ చేసినట్టు ఇది ఫాంటసీ, ఊహాజనితమైంది, ఒక ఊహాత్మకమైనటువంటి కథగానే భావించండి. రచయిత అట్లా రాశాడని మొదట్లోనే చెప్పాడని మీకు చెప్పాను నేను. సో ఇది ఫ్యాంటసీ చిత్రం, ఇది ఒక ఊహాత్మకమైనటువంటి చిత్రంగా భావించండి. సో ఒక బాలమిత్ర కథ అని కూడా అనుకోవచ్చు. సో పెద్దలారా మిత్రులారా, సో అశోకుడు ఏదైతే ఉన్నాడో ఆ 9 గ్రంథాలని 9 చోట్ల పెట్టి తన కాలం ముగుస్తుంది. సీన్ కట్ చేసి సినిమాలకు వచ్చేద్దాం. రియల్ జీవితంలో అశోకుడికి సంబంధించి మనం అశోక చరిత్ర మనం చదువుకున్నప్పుడు హిందూ రాజు ఆ యుద్ధంలో రక్తర్పణ చూసిన తర్వాత తన పాశ్చాత్తాపం కలిగి బౌద్ధ మతంలోకి వెళ్ళిపోతాడు. సో ఆ బౌద్ధులందరినీ మళ్ళీ హిందూ మతంలో తీసుకురావడం ఇందులో ఎజెండా కనపడుతుంటుంది. 9 మత గ్రంథాలని 9 సెంటర్లో పెడతారు. దీనికి సంబంధించి ఇప్పటికే చెప్పాను, శ్రేయా శరణ్ చాలా కాలం హీరోయిన్గా చేసింది. తేజ సజ్జ హీరోగా చేశాడు, అంటే హీరో తల్లి పాత్ర చేశాడు. సో అదేవిధంగా ఇంకా జగపతి బాబు, ఇంకా మహా పెద్ద పెద్ద హీరోలు మనకి క్యారెక్టర్ ఆర్టిస్టులు ఈ సినిమాలో మనకి కనిపిస్తారు. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది సనాతనం, పురాతనం, అధునాతనం, రామాయణం, అన్నిట్లలో అన్నీ ఇందులో మెర్జ్ అయ్యి ఉంటాయి. శివుడికి సంబంధించినటువంటి శివాలయానికి సంబంధించినటువంటి విశిష్టత, సో ఇవన్నీ ఇందులో మెర్జ్ అయి ఉంటాయి. అదేవిధంగా ఆధునికత, ఆధునిక పోకడలు ఇవన్నీ మెర్జ్ అయ్యి మనకి ఈ సినిమాని 2.5 గంటలు కదలకుండా కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తారు. ఇక పట్టం పట్టం ఇదైన తర్వాత శోకుడు రియలైజ్ అయ్యి ఇదైన తర్వాత 9 గంధాలు 9 చోట్ల ఉంటాయి. జగపతి బాబు గురువుగా ఉన్న దగ్గర తన కొడుకుతో సమానంగా నేర్చుకుంటాడు హిలన్ మంచు మనోజ్. లామా పేరుతో, లామాలంటే బౌద్ధ దలైలామా మనం చూస్తూ ఉంటుంటాం కదా, అట్లా లామాల్ని అంటే బౌద్ధ మతాన్ని నుంచి బౌద్ధ మతాన్ని హిలన్గా చూపించాడు ఈ సినిమాలో. హిందూ మతాన్ని హీరోయిజం చేసే ప్రయత్నం చేశాడు. సో అది ఆ విధంగా బయట బహుజనులు, బీసీవాదులు, బౌద్ధ మతస్థులు వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇది బౌద్ధ మతానికి వ్యతిరేకంగా హిందూ మతానికి అనుకూలంగా తీసినటువంటి మూవీ అనేది చెప్తున్నారు. వాళ్ళు మాకు ఇదే సంబంధం లేదు చెప్తున్నారు. జనరల్గా సినిమా వాళ్ళు అట్లా చెప్పడానికి ఆస్కారం ఉంది. సో బౌద్ధుల మీద దాడి చేసి హిందూ మతాన్ని బలోపేతం చేయటం, బౌద్ధాన్ని నిర్వీర్యం చేయటం, విమర్శల పాలు చేయటం, పలచం చేయటం ఈ సినిమా ఉద్దేశంగా మనకు కనపడుద్ది. సో హిలన్ మంచు మనోజ్ సరే అట్లా ఉంచండి, సైద్ధాంతికంగా అట్లా వచ్చినప్పుడు సినిమాని ఎంటర్టైన్మెంట్ కోణంలో చూద్దాం, చూద్దాం, వినోదాత్మకంగానే చూద్దాం, ఎంటర్టైన్మెంట్గానే భావిద్దాం. హిలన్గా ఫస్ట్ నుంచి చివరి దాకా దాన్ని భుజాల మీద వేసుకొని మోసాడు మంచు మనోజ్. సో ఆ విధంగా ఈ మూవీకి ఆ రేటింగ్ వచ్చింది అనేది మనం చెప్పవచ్చు. ఈ సినిమాకి 5కి 4 మార్కులు ఇస్తున్నాను. మీ సమయము డబ్బులు వృధా కాదు, వీలుంటే తప్పకుండా చూడండి. సో హీరో ఎవరైతే ఉన్నారో తేజ సజ్జ, వాళ్ళ అమ్మగారి పాత్ర శ్రేయ శరణ్ అంటే మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. శ్రేయ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి ఇట్లా కళ్ళు మూసుకున్నప్పుడు భవిష్యత్తు అంతా కనిపిస్తుంది కాలజ్ఞానంలాగా. సో ఈ క్రమంలో హీరో తల్లి అయినటువంటి శ్రేయకి ఇవన్నీ కనిపిస్తుంటే ఆ దుష్ట శక్తులు ఎవరైతే ఉన్నారో హెలన్ చేతికి ఈ శక్తులన్నీ వస్తే ఆ ప్రపంచాన్ని నాశనం చేసి ఒక దుష్ట శక్తులు ప్రేతాత్మల పరిపాలనలాగా ఉంటుంది, నష్టం జరిగిందని చెప్పేసి సో ఆ విధంగా శ్రేయ భావిస్తుంది. అంబికా క్యారెక్టర్ పాత్ర పోషిస్తుంది మూవీలో. సో ఈ ఆశ్రమం అంబికా ఆశ్రమం కూడా ఉంటుంది. ఆ ఆశ్రమంలో చేస్తున్న క్రమంలో తను హిమాలయ పర్వతాలకు వెళ్ళి రాబోయే కాలంలో ఈ జాతికి ప్రజలకి జరిగేటువంటి నష్టాన్ని ఆపడానికి ప్రయత్నం చేయడం కోసం తను ప్రెగ్నెంట్గా ఉన్నా కూడా, నిండు చూలాలైనా కూడా హిమాలయ పర్వతాల దగ్గరికి వెళుతుంది. ఆ రోజున ఉన్నటువంటి మునులు, అగస్త్య మునులు, ఇంకా అనేక రకాల మునులు, మహర్షులు దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి విపత్తును ఆపటం కోసం తన ప్రయత్నం చేస్తుంది. మైనస్ డిగ్రీల టెంపరేచర్లో హిమాలయ పర్వతాలకు వెళ్ళి ఈ విపత్తును ఆపే యొక్క కార్యక్రమాన్ని చేస్తుంది. ఆ మహర్షుల్ని మునుల్ని కలిసినప్పుడు, వాళ్ళకి సంబంధించి చేసినప్పుడు ఆ గురువులు ఒక బిడ్డలాగా కొన్ని సలహాలు ఇస్తారు. సో దానికి నేనే నాకు అర్థమైందన్నప్పుడు, నీ కడుపులో నీ పట్టుదలతో ఇంత మంచు కొండల్లో మైనస్ డిగ్రీల సెల్సియస్ టెంపరేచర్స్లో, అంటే మైనస్ డిగ్రీలు పడిపోయినా కూడా నువ్వు వచ్చావు, అంత కమిట్మెంటు, అంత సర్వే జన సుఖినే భవంతు అన్న చందంగా నీకంటే ఎవరికి ఉంటుంది తల్లి, నీ బిడ్డనే నువ్వు త్యాగం చేస్తే ఈ లోకం రక్షించబడుతుందంటే తన బిడ్డని ఏం త్యాగం చేయాలంటే తన త్యాగానికి సిద్ధపడుతుంది. మహర్షులు చెప్పినటువంటి ఆ మహర్షి చెప్పినటువంటి ప్రకారం తన బిడ్డని అనాథలాగా వదిలిపెట్టిపోమంటే వదిలిపెట్టిపోతుంది. తన బిడ్డని అంటే కొడుకు హీరో తేజ సజ్జ, సో వదిలిపెట్టేసి వెళ్ళిపోతుంది. తను సన్నాసుల మధ్య కొన్ని దొంగతనాలు చేస్తూ కొన్ని వాటిలో అంతర్యం సమాజానికి ఉపయోగపడేలాగానే ఉంటుంటుంది. ఆ విధంగా ఒక అనాథలాగా పెరుగుతూ వస్తాడు. 24 ఏళ్ల తర్వాత హీరో మెయిన్ రోల్కి వస్తాడు. సో అంబికాశ్రమం నుంచి హీరోని ఎత్తుక్కుంటూ వస్తారు వాళ్ళు. దానికి సంబంధించినటువంటి హీరోయిన్ అనుకోవచ్చు. తేజ సజ్జాకి ఈడు జోడుగా మనకి యంగస్ట్నే పెట్టారు సన్యాసిని పాత్రలో. 9 మొదటి నుంచి వాళ్ళు చెప్తూనే ఉంటారు. 8 మట్టికి టచ్ చేయగలరు కానీ 9వది యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధం నీకు అనుకూలంగా ఉండదు, దుష్టుడు నువ్వని హిలన్ని చెప్తూనే ఉంటుంటారు సంబంధించినటువంటి వాళ్ళు. మంత్రాలు తంత్రాలు అవన్నీ ఏమన్నా కూడా. సో వీళ్ళందరినీ పిలిచి అంబిక చెప్పే ప్రయత్నం చేస్తే వాళ్ళు వినరు. సో ఈ క్రమంలో 8 మంది మీద హీలన్ దాడి చేసుకుంటూ వస్తాడు మంచు మనోజ్ లామా పేరుతోని. అయిన తర్వాత 8వ దగ్గర నుంచి 9వ దానికి వచ్చేసరికి అంటే 8ని రీచ్ కావటం కోసం 24 సంవత్సరాలు పట్టింది. చిన్నప్పుడు అంబిక శ్రేయ వదిలిపెట్టేసినట్టు కొడుకు 24 ఏళ్ళు యంగస్టర్ అయ్యి బయటకు వస్తాడు. అప్పటి నుంచి యుద్ధం స్టార్ట్ అవుద్ది. మహర్షులు, హిమాలయ పర్వతాలు, యుద్ధాలు అన్నీ జరుగుతూ ఉంటుంటాయి. ఆయుధాలు, శస్త్రాస్త్రాలు వీటన్నిటికి సంబంధించి. సో ఐలన్ని సర్వశక్తి సంపన్నుడు అవుతున్నటువంటి నేపథ్యంలో ఆ దుష్టశక్తికి, దుష్టుడికి శక్తులు వస్తే నష్టం జరిగిద్దని జగపతి బాబు తన కొడుకుని సమానంగా పెంచితే ఒక గ్రంథం దాసే క్రమంలోనే తనకున్నటువంటి ఆ మంత్రం వచ్చినా మహత్యం వచ్చినా వృధా చేయకూడదు. అది సమాజ శ్రేయస్సుకి, లోక కళ్యాణానికి దాన్ని ఉపయోగించాలి. లేకపోతే కోపిస్టులకి, షార్ట్ టెంపర్ వాళ్ళకి, వీళ్ళకి విచక్షణ, మంచి చెడు విచక్షణ తెలియని వాళ్ళకి, చెడ్డ వాళ్ళకి పోతే అది మంత్రమైనా ఇంకేదైనా మిస్యూజ్ అవుతుంది. దానివల్ల సమాజానికి అందరికీ నష్టం జరుగుతుంది. కాబట్టి మహర్షులు, ఋషులు వీళ్ళంతా కూడా సో ఎవరికి ఇవ్వాలి ఇవ్వకూడదు అనేది ఉంటుంది. తన కొడుకుతో పాటు సమానంగా హిలన్ని పెంచుతాడు చిన్నతనంలో. సో అయితే కొడుకునే చంపేసి అతను చిన్నప్పటి నుంచి తను పుట్టి పెరిగిన వాతావరణానికి సంబంధించినటువంటి మొదటి భార్య కొడుకుగా ఉంటాడు. మొదటి భార్య ఆరోగ్యం బాగలేకపోతే తన తండ్రి రెండో పెళ్లి చేసుకుంటాడు. వాళ్ళు ఇతను ఎలివేట్ని చేసిన తర్వాత మళ్ళీ గురువు గారు జగపతి బాబు దగ్గరకు వచ్చి చదువుకునే ప్రయత్నం చేస్తాడు. అక్కడ కూడా కుట్రలో కుతంత్రాలు చేస్తాడు. ఇతని యొక్క భావోద్వేగాలు, షార్ట్ టెంపరు, మళ్ళీ మంత్రోచ్చారణ చేస్తే చేపిస్తే ఏమన్నా సమాజానికి నష్టం జరిగితే కొడుకుని చేస్తే గురువుగారి కొడుకుని చంపేస్తాడు. అక్కడ నుంచి విలనిజం ప్రారంభిస్తాడు బాల్యం నుంచి. ఆ విధంగా అంబిక హీరో తల్లి దగ్గర ఉండేటువంటి తెగని చంపే ప్రయత్నం చేస్తాడు తనకున్నటువంటి మంత్రశక్తులతో, తంత్రశక్తులతోని, మంత్రతంత్రాలతోని. ఈ క్రమంలో అంబిక దాన్ని ఆపటం కోసం తనకు తాను అగ్నికి ఆహుతై తన వాళ్ళని, తన జాతిని రక్షించింది. దీనికంటే ముందు తన కొడుకుని అతన్ని తుదముచ్చటం, ముట్టించడం కోసం యోగుల దగ్గరికి వెళ్ళినప్పుడు తన కొడుకుని ఒక ఆయుధంగా పంపిస్తుంది. సో శ్రేయ అంబికా పాత్రలో శ్రేయ నా కొడుకుకి రక్షణ అంటే ప్రకృతి నీ కొడుకు అండగా నిలిచి ఉంటుంది. సో తను మంటల్లో కాలిపోతున్నప్పుడు తను కాలిపోతున్న తన తెగని, తన జాతిని, ప్రజలను రక్షించడం కృషి చేస్తుంది. తన కొడుకు కూడా క్లైమాక్స్లో అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మంటల్లో కాలిపోతుంటే ప్రకృతి వర్షం రూపంలో వచ్చి కురిసి హీరోని బ్రతికించింది. అప్పుడు విలన్ను చంపేస్తాడు. ఇది క్లైమాక్స్. ఆ విధంగా ఉంటుంది పెద్దలారా, మిత్రులారా. సో ఒక దుష్ట శక్తులకి, ఒక మంచి శక్తులకి, దుష్టులకి మంచి వాళ్ళకి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ అంటారు కదా, ఆ విధంగా హిందూ ఫార్ములాలో ఉన్నది ఈ మూవీ. సో ప్రేక్షకులకి, పిల్లలకి, పెద్దలకి ఇది కుటుంబ కథా చిత్రంగా చూడొచ్చు. సినిమా సూపర్ డూపర్ హిట్గా ఉన్నదని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయినా తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation. So ఈ యాక్షన్ సన్నివేశాలు ఇక మామూలు మామూలుగా ఉండవు, సీరియస్గా ఉంటుంది. ఇంకా ఇందులో ఇంకొకటి నేను చెప్పడం మిస్ అయ్యాను నేను. సో పోలీసు ఒక సిఐగా ఉంటాడు పోలీస్ స్టేషన్లో. వాళ్ళ ఖైదీలకు కూడా సపరేట్ చేస్తారు. వాళ్ళ కోపం వచ్చి మన మీద, మన కుటుంబం మీద అటాక్ చేస్తారని ఫస్ట్ నుంచి చివరి దాకా ఆ కామెడీ కిట్ కొనసాగుతూనే ఉంటుంది. సో దాన్ని మాత్రం మిస్ అవ్వకండి, కామెడీ లేదనుకోండి. ఒకవైపు సీరియస్గా యాక్షన్ సన్నివేశాలు జరుగుతుంటాయి. ఫస్ట్ నుంచి చివరి దాకా పోలీస్ డిపార్ట్మెంట్ది చాలా కామెడీగా చూపించే ప్రయత్నం చేశారు. అది మామూలు మామూలుగా ఉండదు. ఫస్ట్ నుంచి చివరి దాకా ఫుల్ జోకులే జోకులు ఉంటాయి. సో యాక్షన్ సన్నివేశాలు హీరోకి విలన్కి, లేకపోతే హీరోకి ఇతరులకి సంబంధించి, బయట వాళ్ళకి హీరోకి సంబంధించి, లేకపోతే అంబికాకి సంబంధించి ఇతరులకు సంబంధించినటువంటి యుద్ధాలు ఇవన్నీ. సో సమాజ శ్రేయస్కి, లోక కళ్యాణానికి, సర్వే జన సుఖినో భవంతుకి బాటలు వేస్తాయి. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో అనేది తెలియజేస్తూ 5కి 4 మార్కులు ఇస్తున్నాను. Thank you, thank you ఉండాలి. మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. Thank you, thank you ఉండాలి.